ఓం నారాయణ ఆది నారాయణ. ఓం నారాయణ ఆది నారాయణ ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. ఓం నారాయణ ఆది నారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నమః. ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామములు. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి అనుగ్రహంతో, సమస్త గురుదేవుల ఆశీస్సులతో శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారి లీలా వైభవం. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతి నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నారాయణ ఆది నారాయణ. ఒకసారి మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారి మందిరంకు భార్యాభర్తలు వచ్చారు. వారి వయసు 30 సంవత్సరములు ఉంటుంది. ఒకరోజు రాత్రి ఆఖరి బస్సుకు వచ్చారు మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారి మందిరానికి. ఆ రాత్రి అక్కడ మండపంలోనే పడుకున్నారు. మరుసటి రోజు ఉదయం స్నానం చేసి సమాధిని దర్శించుకొని అక్కడే ఉన్నారు. తర్వాత సిబ్బందితో చెప్పారు, నాగేంద్ర ప్రసాద్ గారితో మాట్లాడాలి అని చెప్పారు. సరే, వాళ్ళేమో వెయిట్ చేయమని చెప్పారు. వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. సిబ్బంది వెళ్ళి నాగేంద్ర ప్రసాద్ గారికి చెప్పారు. అతను నాగేంద్ర ప్రసాద్ గారు బయటకు వచ్చి ఆ జంటని కలిశారు. కలిసిన తర్వాత ఏ సమస్యతో వచ్చారు మీరు అని అడిగారు. అంటే మీతో మాట్లాడాలి అని వారు చెప్పారు. అయితే కూర్చోండి, నేను ఇప్పుడే వస్తాను అని ఒక 5 నిమిషాల తర్వాత వాళ్ళని కలిశారనమాట నాగేంద్ర ప్రసాద్ గారు. అప్పుడు వాళ్ళు చెప్పిన వివరాలు ఇవి. ఆ దంపతులు చెప్పిన వివరాలు ఇవి. అతని పేరు నరసింహారావు, ఆమె పేరు సులోచన. వారు హనుమంతునిపాడు మండలం నుంచి వచ్చారు. వారికి వివాహం జరిగి 6 సంవత్సరములు అయింది. ఆమె 2 సార్లు గర్భవతి అయింది, కానీ సంతానం నిలవలేదు, అబార్షన్ అయింది. సంతానం కోసం బాధపడుతున్నారు. అతను వృత్తిరీత్యా మేస్త్రి. ఒక సంవత్సరం క్రితం వరకు అతని చేతిలో ఒక 5-6 ఇళ్ళు కట్టుబడి కోసం ఉండేవి. దాంతో జీవనం హాయిగా గడిచిపోయేది. ఆ 5-6 ఇళ్ళు పూర్తయిన తర్వాత అతనికి కొత్త పనులు ఏవి దొరకలేదు. దాంతో ఉన్న దాంట్లో కొన్నాళ్ళు పని లేకపోయినా నెట్టుకొచ్చారు. ఇప్పుడు అసలే బొత్తిగా లేదు. ఇంట్లో చేతిలో ఉన్న డబ్బులు కూడా అయిపోయాయి. పూట గడవడం కూడా కష్టంగా ఉంది. ఒక పక్క సంతానము నిలవటం లేదు, ఒక పక్క జీవనోపాధి కూడా కష్టంగా ఉంది వారికి. అప్పుడు వారి బంధువులు, శ్రేయోభిలాషులు ఇక్కడ శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారి మందిరంలో ఒక 40 40 రోజులు ఒక మండలం పాటు 41 రోజులు దీక్ష చేయండి, మంచి జరుగుతుంది అని వారికి సలహా ఇచ్చారు. దాంతో వీరు వారి శ్రేయోభిలాషుల సలహా ప్రకారం మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారి మందిరంలో మండలం రోజులు ఇక్కడ ఉండడానికి నిర్ణయం తీసుకొని వచ్చారు. కానీ మండలం రోజులు వారి ఇద్దరు ఇక్కడ ఉండాలంటే అతనికి జీవనోపాధి లేదు కదా, కష్టం, 41 రోజు ఇక్కడ ఉండాలంటే ఎలా అని ఆలోచించుకొని వాళ్ళు ఒక నిర్ణయం తీసుకున్నారు. ఏమిటంటే ఆమె అక్కడ ఉండి మండలం రోజులు అక్కడ దీక్ష చేయటానికి, అతను వెళ్ళిపోయి వాళ్ళ ఊరు వెళ్ళిపోయి పని వెతుక్కొని పని దొరికితే చేసుకొని శనివారము రావటానికి, ఆదివారం రాత్రి వెళ్ళిపోవటానికి నిర్ణయం తీసుకున్నారు. అదే నిర్ణయాన్ని వారు నాగేంద్ర ప్రసాద్ గారికి చెప్పారు. అప్పుడు నాగేంద్ర ప్రసాద్ గారు ఇలా అడిగారనమాట, నేను శనివారం వస్తాను, ఆదివారం సాయంత్రం వెళ్తాను, నా భార్య ఇక్కడ ఉంటుంది అని అతను చెప్పారు నాగేంద్ర ప్రసాద్ గారితో. అప్పుడు నాగేంద్ర ప్రసాద్ గారు ఇలా అన్నారు, నువ్వు అమ్మ నువ్వు ఒక్కదానివి భయపడకుండా ఇక్కడ ఉండగలవా అని ఆ అమ్మాయిని అడిగారు నాగేంద్ర ప్రసాద్ గారు. ఆ అమ్మాయి ఉంటానంది. అప్పుడు చెప్పారనమాట ఇతను నాగేంద్ర ప్రసాద్ గారు, ఇక్కడ ఒక 70 మంది దాకా మండల దీక్ష చేసేవాళ్ళు ఉన్నారు, వాళ్ళతో పాటు నువ్వు ఉండు అని చెప్పారు. మీ ఇద్దరు ఆలోచన బాగుంది, మీ స్వామివారి అంతా చూసుకుంటారని వాళ్ళకి స్వామివారు చూసుకుంటారని అభయం ఇచ్చారు, ధైర్యం చెప్పారు. ఆ తర్వాత అతను 4 రోజులు అంటే ఆదివారం వరకు అతను అక్కడ స్వామివారి మందిరం దగ్గరే ఉన్నాడు ఆ నరసింహారావు. 4 రోజులు అయింది అప్పటికి. ఆ రోజు ఆ ఉన్న 4 రోజులు కూడా ఉదయం సాయంత్రం స్వామివారి మందిరానికి ప్రదక్షిణలు చేసి అక్కడ మందిరము ప్రాంగణంలోనే ఉండేవారు. ఆ తర్వాత అతను వారి ఊరికి వెళ్ళిపోయి అతను చెప్పిన ప్రకారమే శనివారం ఉదయం వచ్చి శనివారం ఉదయం అక్కడ మాలకొండ లక్ష్మీ నరసింహస్వామి దర్శనం చేసుకొని వచ్చి మళ్ళీ రాత్రి అక్కడే నిద్ర చేసి ఆదివారం సాయంత్రం అతను వారి ఊరు వెళ్తూ ఉండేవాడు. ఇలా మండలం రోజులు గడిచిపోయాయి. ఇంకా మండలం పూర్తవుతుందనగా ఒక ఆదివారం వచ్చింది. ఆ ఆదివారం నాడు నాగేంద్ర ప్రసాద్ గారి దగ్గరికి భార్యాభర్తలు ఇద్దరు వచ్చారు. వచ్చి ఇలా అన్నారనమాట, ఇప్పుడు నేను ఇక్కడ 6 నెలలుగా పని దొరకకుండా ఉన్నాను, కానీ ఇప్పుడు ఈ మధ్యలో వెళ్తే నాకు ఒక 2 ఇళ్ళు కట్టుబడి దొరికింది, స్వామివారి దయ చూశారు, నాకు ఒక 2 ఇళ్ళు కట్టుబడి దొరికింది, కాంట్రాక్ట్ తీసుకున్నాను, అసలే పని చేతిలో లేకుండా ఉన్నప్పుడు నాకు ఆ 2 ఇళ్ళు కట్టుబడి చూపించారు స్వామివారు, స్వామివారి దయ చూపిస్తే సంతానం కూడా కలుగుతుంది, మేము ఒకసారి స్వామివారి సమాధి మందిరంకు వెళ్ళి దర్శనం చేసుకొని మా మొక్కు చెప్పుకొని వస్తాము, మీరు మమ్మల్ని వెళ్ళనిస్తారా అని నాగేంద్ర ప్రసాద్ గారిని అడిగారు. అప్పుడు ఇతను అనుమతి ఇచ్చారు నాగేంద్ర ప్రసాద్ గారు. వారు లోపలికి వెళ్ళారు. లోపలికి వెళ్ళి స్వామివారి సమాధి దర్శనం చేసుకొని స్వామివారికి మొక్కు చెప్పుకొని బయటికి వచ్చేసారు. ఆ తర్వాత 2 సంవత్సరాలు గడిచిపోయింది. 2 సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత ఒకరోజు వారిద్దరు భార్యాభర్తలు 3 నెలలు పాపతో వచ్చి స్వామివారి దర్శనం చేసుకున్నారు. అంటే ఇక్కడ నుంచి మండలం రోజులు దీక్ష చేసి వెళ్ళిన తర్వాత ఆమె 6 నెలలకే ఆమె గర్భవతి అయింది. తర్వాత కూతురు పుట్టింది.
ప్రసవం కూడా ఆరోగ్యంగా చక్కగా జరిగింది. తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారు. ఇప్పుడు మొక్కు తీర్చుకోవడానికి మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామివారి మందిరానికి వచ్చారు. అతని జీవనోపాధికి కూడా ఏ లోటు లేకుండా ఎప్పుడు చేతిలో పని ఉంటూనే ఉంది. ఇదంతా స్వామివారి కరుణ కటాక్షం. ఓం నారాయణ ఆది నారాయణ.